తిరుపతి జిల్లా సూలూరుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయిని రవాణా చేస్తున్న ఆరు మందిని పోలీసులు బుధవారం అరెస్టు చేశారు వారి వద్ద నుంచి పది కేజీల గంజాయి ఒక పల్సర్ బైక్ నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు నిందితులను రిమాండ్ కు తరలించినట్లు సిఐ మురళీకృష్ణ ఎస్ఐ బ్రహ్మనాయుడు తెలిపారు ఎవరైనా గంజాయి అక్రమ రవాణాకు పాల్పడితే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు చెంగారమ్మ లేఅవుట్ దగ్గర పది మంది గంజాయితో కలిగి ఉన్నారనే సమాచారం మేరకు బ్రహ్మనాయుడు ఎస్ఐ గారు సురూప ఎస్ఐ గారు హిమ్మారావు గారికి కంట్రిబ్యూషన్ ఇచ్చి పంచాయతీ సమక్షంలో అక్కడికి వెళ్ళగా వారు మంది వ్యక్తులు పది కేజీలు గంధాయిని వారి పదాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా నాలుగు సెల్ ఫోన్లు ఒక పల్సర్ బైక్ కూడా తీసుకోవడం జరిగింది దీనిలో ముఖ్యంగా కంప చంద్రకాంత్ అని ఇతను జంగారంలో ఉంటారు ఇతను బల్సర్గా నేటిలో కూర్చుకోవడంతో ఇతను చదువుకునే రోజుల్లో గుంటూరులో అతనికి అనే ఒక కలసం అయ్యి ఇద్దరు కలిసి చదువుకొని వారి యొక్క అవసరాల దృష్ట్యా లంబసంగిలో ఉండేటువంటి సుధీర్ అనే వ్యక్తితో కలసం పెంచుకొని నుంచి గంగాయి తీసుకొచ్చి చూడూరుపేటలో అమ్మాలని నిర్ణయించుకొని గత నాలుగు నెలల నుంచి కూడా రెండు మూడు సార్లు చూడూరుపేట ఉన్నటువంటి శైలేష్ కానీ శ్రీ కానీ కడలో ఉన్నటువంటి మూలక తేజ నరేంద్ర అనే వ్యక్తులకు నమ్మి ఇరవై వేల రూపాయలు లెక్కన అమ్ముతున్నారో వాళ్ళు అక్కడ పన్నెండు వేల రూపాయలు ఎక్కొని అక్కడ ఇరవై వేలు అమ్మడం వీళ్ళు వాటిని తడ ఆరంభాకం చూడు ఈ పరిస్థితి ప్రాంతాల్లో వారి కష్టమాలకి అమ్మడం జరుగుతుంది దీంట్లో ముఖ్యంగా ఈ ఈ గడిచిన పది రోజుల్లో చూడుపేడ పట్టణంలో రెండు కేసులు నమోదు చేసి వీరితో పదమూడు మంది నష్టపేయడం జరిగింది గందాయి ఇంతకుముందు సంగతి పరిస్థితులు మాకు తెలియని మేము వచ్చిన తర్వాత ఈ విధంగా గంజాయి ఎమ్మెవారి మీద దృష్టిని నిఘా పెట్టడం తాగేవారి మీద కూడా నిఘా పెట్టి తాగేవారిని కూడా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి కౌన్సిలింగ్ చేయడం ద్వారా వారికి ఎవరు అమ్ముతున్నారో వారి మీద నిఘా పెట్టి ఈ కేసులు నమోదు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇంకా కొంతమంది కూడా మాకు అనుమానితులు దృష్టిలో ఉన్నారు వారి మీద కూడా నిఘా పెట్టడం జరిగింది రాబోయే రోజుల్లో మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి గంజాయిని పూర్తిగా నివారించాలనే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయంతో మేమందరం కూడా ఎస్పీ జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా టీమ్స్ని పెట్టి ఈ విధంగా గంజాయి నెరకట్టడానికి మేము అందరం కృషి చేస్తున్నాం ప్రజలకు కూడా మేము తెలియజేసేది ఏంటంటే మీకు ఏదైనా గంజాయికి సంబంధించినటువంటి సమాచారం కనుక లభ్యమైనట్లయితే మాకు సీక్రెట్గా కనుక మాకు తెలియజేసినట్టయితే మేము కూడా ఈ గంజాయి అరికట్టడంలో మీరు కూడా పాల్పంచుకొని గంజాయిని పూర్తిగా సూలూరుపేట సర్కిల్ పరిధిలో నుంచి తొలగించి వెళ్దాం అని చెప్పి కూడా కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ చంద్రకాంత్ మీద చీరాలపట్నం తోటపురం ఏరియాలో మూడు కేసులు ఉన్నాయి శైలేష్ అనే షూలుకు జననాథం మీద నాలుగు గంజా కేసులు ఉన్నాయి నరేంద్ర మీద మూడు బైక్ దొంగతనం కేసుకు బజైన కూడా కేసులు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా నేర చరిత్ర కలిగిన వాళ్ళు తక్కువ సొమ్ముతో ఎక్కువ లాభం పొందాలనే ఉద్దేశంతో అక్కడ పన్నెండు వేల రూపాయలకి ముందుకు ఇక్కడ ఇరవై వేల రూపాయలు అమ్మడం వీళ్ళు చిన్న చిన్న ప్యాకేజీలు చేసుకొని అవి వీళ్ళు కస్టమర్లకు అమ్మడం జరుగుతుంది కాబట్టి ఈ వీళ్ళందరం కూడా చేయడం జరిగింది అదేవిధంగా ఈ సమాచారం గంజాయికి సంబంధించిన అక్రమ వ్యాపారాలకు సంబంధించిన సమాచారం కలిగి అదే తెలిసినట్టయితే అందరూ కూడా పోలీస్ శాఖను సంప్రదించి ఇవన్నీ అరకడాలలో పాల్పంచుకోవాల్సింది